రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో తమ పార్టీ గుర్తుపై గెలిచి కాంగ్రెస్ మద్దతుదారులుగా మారిన నియోజకవర్గాలపై బీఆర్ఎస్ ప్రత్యేకంగా నజరు పెట్టింది. ఆయా నియోజకవర్గాల్లో పార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి మారినప్పటికీ కేడర్లో ధైర్యాన్ని నూరిపోసేందుకు కేటిఆర్ ఆ నియోజకవర్గంలో ఎక్కువగా పర్యటిస్తున్నారు. కేవలం పర్యటించడమే కాదు, అక్కడ నియోజకవర్గాల ఇన్ఛార్జీలను నియమించకపోయినప్పటికీ నేతలకు పరోక్షంగా సంకేతాలు ఇస్తున్నట్లుగా తెలుస్తుంది. ముందుగా గద్వాల్ నియోజకవర్గంలో ఆయన పర్యటించారు. గద్వాల్లో గత ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థిగా కృష్ణమోహన్ రెడ్డి పోటీ చేసి విజయం సాధించారు. తర్వాత ఆయన కాంగ్రెస్ మద్దతుదారులుగా నిలిచారు. అయితే పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాలంటూ బీఆర్ఎస్ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. మూడు నెలల్లో స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. స్పీకర్ నోటీసులకు గద్వాల్ ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డితో పాటు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు తాము బీఆర్ఎస్లోనే కొనసాగుతున్నామని వివరణ ఇచ్చారు. అందుకే ఇప్పుడు పార్టీ మారిన పది నియోజకవర్గాల్లో పర్యటించి ప్రజల చేతనే వారు ఏ పార్టీలో ఉన్నది చెప్పించాలన్న ఉద్దేశంతో కేటిఆర్ పర్యటనలు సాగుతున్నాయి. గద్వాల్ నియోజకవర్గం ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి పార్టీ మారిన వెంటనే ఇన్ఛార్జ్ బాధ్యతలను హనుమంతనాయుడికి అప్పగించింది. అక్కడ పార్టీ క్యాడర్ను కాపాడాలని, వారికి అండగా నిలవాలని ఎమ్మెల్సీ చల్లా వెంకటరామరెడ్డి ఎమ్మెల్యే విజయుడులకు అప్పగించింది. పార్టీ క్యాడర్ను, ద్వితీయ శ్రేణి నేతలను కాపాడుకునే లక్ష్యంతో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటిఆర్ పర్యటన కొనసాగిస్తున్నారు. దీంతో పార్టీ క్యాడర్ కూడా ఉత్సాహంతో వస్తున్నారని గులాబీ పార్టీ వర్గాలు చెబుతున్నాయి. పార్టీ మారిన నేతలు తిరిగొచ్చినా బీఆర్ఎస్ నాయకులకు సంకేతాలు ఇచ్చే దిశగా కేటిఆర్ పర్యటనలు సాగుతున్నాయి. మొత్తం మీద గద్వేల్లో గులాబీ పార్టీలో జోష్ పెరిగిందని ఆ పార్టీ నేతలు చెప్తున్నారు.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.